సస్పెన్స్ కు తెరపడింది. తెలంగాణలో పెండింగ్ లో ఉన్న మూడు లోక్సభ స్థానాలకు కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం నుంచి చాలా మంది ట్రై చేసినా రఘురాం రెడ్డి పేరు ఖరారు చేసింది కాంగ్రెస్ హైకమాండ్.
తెలంగాణలో పెండింగ్లో ఉన్న మూడు ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. కరీంనగర్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావు, ఖమ్మం అభ్యర్థిగా రఘురాం రెడ్డి, హైదరాబాద్ అభ్యర్థిగా మహమ్మద్ సమీర్ పేర్లను ఖరారు చేసింది. నామినేషన్లకు తుదిగడువు సమీపిస్తున్న వేళ అభ్యర్థులను ఫైనల్ చేశారు. ఈ ముగ్గురికి కాంగ్రెస్ తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి బీఫామ్లు అందించారు. అయితే కాంగ్రెస్ అభ్యర్థుల పేర్లు ఖరారు చేయకముందే కరీంనగర్ నుంచి వెలిచాల రాజేందర్ రావు, ఖమ్మం నుంచి రఘురాం రెడ్డి నామినేషన్లు దాఖలు చేశారు. ఇప్పటి వరకు ఖమ్మం హాట్ సీట్గా ఉంది. ఆ స్థానంలో పోటీ చేసేందుకు చాలామంది ప్రయత్నించారు. తమ అనుచరులు, బంధువులకు టికెట్ ఇప్పించుకునేందుకు కాంగ్రెస్ నేతలు కూడా తీవ్రంగా ప్రయత్నించారు. అయితే కొన్ని రోజులుగా ఉత్కంఠ రేపుతున్న అభ్యర్థిపై కాంగ్రెస్ క్లారిటీ ఇచ్చింది. కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ ఎంపీ సురేందర్ రెడ్డి కుమారుడు రామసహాయం రఘురాం రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసింది. ఆయన మంత్రి పొంగులేటికి వియ్యంకుడవుతారు.